ఐఎంజీ పేరుతో క్రీడాభివృద్ధి నిమిత్తం హైదరాబాద్ గచ్చిబౌలి, రంగారెడ్డి జిల్లా మామిడిపల్లిలో ఎనిమిది వందల యాభై ఎకరాల భూమి కేటాయింపులతో పాటు రెండు వేల మూడులో కుదుర్చుకున్న అవగాహన ఒప్పందాలపై సిబిఐ దర్యాప్తు జరిపించాలంటూ ఎం ఎంపీ విజయసాయిరెడ్డి, న్యాయవాది టి శ్రీరంగారావు, ఏబీకే ప్రసాదులు సంపాదకుడు ఏబీకే ప్రసాదులు దాఖలు చేసిన పిటిషన్లను హైకోర్టు బుధవారం కొట్టివేసింది. రెండు వేల పన్నెండులో దాఖలు చేసిన ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం తాజాగా తీర్పు వెలువరించింది. రాజ్యాంగంలోని అధికరణ రెండు వేల ఇరవై రెండు వందల ఇరవై ఆరులో కింద విచక్షణాధికారంతో న్యాయస్థానం ఆదేశాలు జారీ చేయాలంటే కోర్టును ఆశ్రయించే వ్యక్తి నిజాయితీతో సదుద్దేశంతో ఉండాలని, ఎలాంటి వాస్తవాలను దాచరాదని హైకోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. న్యాయ ప్రక్రియ దుర్వినియోగం కాకుండా చూడాల్సిన అవసరం ఉందని పేర్కొంది. చట్టం చదరంగ మాట కాదని, వాస్తవాలతో కోర్టుకు రావాల్సి ఉందని స్పష్టం చేసింది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లి వైఎస్ విజయమ్మ వేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంలో అనంతరం పాల్వాయి గోవర్ధన్ రెడ్డి దాఖలు చేసిన క్రిమినల్ కేసులను ఐఎంజీ భారత్ అకాడమీస్ ప్రైవేట్ లిమిటెడ్కు భూముల కేటాయింపు విషయం ఉన్నా దీన్ని ప్రస్తావించకుండా విజయసాయిరెడ్డి తదితరులు ఈ వ్యవహారంలో సిబిఐ దర్యాప్తు కోరుతూ పిటిషన్ వేయటాన్ని హైకోర్టు తప్పుపట్టింది. ఇప్పటికే తేల్చిన అంశాలపై తిరిగి పిటిషన్ వేయటాన్ని, రాజకీయ ప్రత్యర్థిని లక్ష్యంగా చేసుకోవటాన్ని, ఆరేళ్ల పాటు మౌనంగా ఉండి తర్వాత కోర్టును ఆశ్రయించడాన్ని అంగీకరించలేమని ధర్మాసనం తీ తేల్చి చెప్పింది. ఐఎంజీ వ్యవహారంపై సిబిఐ దర్యాప్తునకు ఆదేశించడానికి ఎలాంటి కారణాలు చూపలేకపోయారని వ్యాఖ్యానించింది. ఇదంతా చాలా బాగుంది. ఈ పిటిషన్లో ప్రతివాదిగా ఉన్న అప్పటి మంత్రి రాములకు విజయసాయిరెడ్డి రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నారని, ఏ విషయాలన్నీ విజయసాయిరెడ్డికి తెలిసినా వాటిని ప్రస్తావించకుండా సిబిఐ దర్యాప్తు కోరుతూ పిటిషన్ దాఖలు చేశారని వివరించింది. అయితే ఈ వాస్తవాలు హైకోర్టుకు తెలియవని విజయసాయిరెడ్డి భావించారని హైకోర్టు అనుకుందా ఏమో మనకు తెలియదు. హైకోర్టు తీర్పు ద్వారా సిబిఐ విచారణ నుంచి చంద్రబాబు ప్రభుత్వం తత్ ప్రభు చంద్రబాబు తప్పించుకోగలిగారు. చంద్రబాబు ప్రభుత్వం కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఎకరాకు నలభై వేల రూపాయలకు కేటాయించిన విషయాన్ని ప్రజలు మర్చిపోరు. ప్రజావాక్యంతో కర్తవ్యమని ప్రాచీనుల విశ్వాసం. కానీ చంద్రబాబు విషయంలో కోర్టు వాక్యంతో కర్తవ్యం కాబట్టి ఈ విషయంలో ఇంతటితో సమయ సమస్య పోతుంది. రెండు వేల మూడు సంవత్సరంలో ఐఎంజీ భారత్కు చంద్రబాబు ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా విలువైన అత్యంత విలువైన భూమిని ఎనిమిది వందల యాభై ఎకరాలను కేటాయించింది. ఆరు నెలల క్రితం హైకోర్టు ఈ కేటాయింపును రద్దు చేసింది. దీనితో డాక్టర్ రాజశేఖర్ రెడ్డి హయాంలో ప్రారంభమైన పోరాటం విజయవంతంగా ముగిసింది. ప్రభుత్వ భూములను కాపాడటానికి, అనాకానికి కేటాయించటానికి చంద్రబాబు ప్రభుత్వం చొరవ చూపటం, ప్రభుత్వం బరి తెగించడం అంటే చొరవ చూపడం, నచ్చిన వారికి చొరవ చూపడం, ప్రత్యర్థులకు బరి తెగించడం. దానికి ప్రభుత్వానికి నిర్ణయానికి కళ్ళెం వేసినట్లయింది. దీనివల్ల తెలంగాణ ప్రజలకు వేలాది కోట్ల రూపాయల విలువైన భూమిని రక్షించినట్లయింది. కేటాయింపు రద్దు చేయటమే కాదు, మొత్తం ప్రక్రియపై సిబిఐ విచారణ జరిపించాలని పలువురు కోర్టులో పిల్ ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు వేశారు. అంటే ఇటువంటివి పునరావృతం కాకుండా ఒక ఎగ్జాంపులరీ పనిష్మెంట్ సిబిఐ విచారణ ద్వారా చేస్తే మంచి జరిగి ఉండేదేమో మరి. ఇది ప్రజల భా ప్రజల భావన. ప్రజల ప్ర ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు వేశారు. అయితే చాలా కాలం అయిపోయినందున సాంకేతిక కారణాలు చూపుతూ హైకోర్టు సిబిఐ విచారణకు అనుమతించలేదు. దీనితో చంద్రబాబు అనుచరులు చంకలు గుద్దుకోవాల్సిన అంశం ఏమీ లేదు. రెండు వేల ఆరు సంవత్సరం సెప్టెంబరు ముప్పైన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఐఎంజీ భారత్తో కుదుర్చుకున్న అవగాహన ఒప్పందాన్ని నాలుగు వందల ఎకరాల అమ్మకానికి కుదుర్చుకున్న సేల్ డీడ్ను కూడా రద్దు చేసిన విషయం తెలిసింది. అంటే ప్రజా ప్రయోజనాలను ఆశించి ఎవరు వ్యవహరిస్తున్నారు, ప్రజా ప్రయోజనాలకు విరుద్ధంగా ఎవరు వ్యవహరిస్తున్నారు, తన అంతేవాసులకు అస్మదీయులకు ప్రయోజనాలు చేకూర్చే విధంగా ఎవరు ప్రవర్తిస్తున్నారు అనే విషయము కొంతమేరైనా ప్రజలకు అర్థమవుతుంది. అయితే ఏదో క్విడ్ ప్రోకో అనుకుంటూ తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద అనేక కేసులు వేశారు, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మీద కూడా కేసులు వేశారు. కానీ ఆయన ఏర్పాటు చేసిన సెజలు, ఆయన కేటాయించిన భూములులోనే ఫార్మా కంపెనీలు విస్తరించి అనేక కంపెనీలు విస్తరించి కార్యకలాపాలు చేస్తున్నాయి. కానీ ఐఎంజీ భారత్ ఐఎంజీ అంతర్జాతీయ సంస్థతో సంబంధం ఉన్నట్టు, అంటే సీమెన్స్ జర్మన్ కంపెనీతోటి జ జప కంపెనీతో సంబంధం ఉన్నట్టు భ్రమింపజేసి స్కిల్ యూనివర్సిటీ నిధులను స్కిల్ కుంభకోణానికి పాల్పడిన చంద్రబాబు రెండు వేల మూడులోనే ఐఎంజీ భారత్ పేరుతో ఒక బోగస్ కంపెనీ ఏర్పాటు చేసిన బిల్లీరావుకు ఎనిమిది వందల యాభై ఎకరాలు కేటాయించారని, ఇది ఇప్పుడు ధరల్లో వేల కోట్లు చేస్తున్నదని ప్రజలకు బాగా తెలుసు. చంద్రబాబు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల నాలుగు ఫిబ్రవరి పదిన అసెంబ్లీ ఎన్నికల ముందు ఐఎంజీ భారత్తో సేల్ డీడ్ కుదుర్చుకున్నారు. ఈ అనైతిక చర్యపై సిబిఐ విచారణ అవసరం లేదని గౌరవ తెలంగాణ హైకోర్టు భావించినట్లుంది. రెండు వేల ఆరు నవంబర్ ఇరవైన ఈ మొత్తం వ్యవహారంలో సిబిఐ విచారణ అవసరమని రాజశేఖర్ రెడ్డి అధీనంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర మంత్రివర్గం భావించింది. సిబిఐ విచారణ జరపడానికి అనువుగా రెండు వేల ఆరు డిసెంబర్లో డిసెంబర్ పదమూడున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో మూడు వందల పదిని కూడా జారీ చేసింది. రెండు వేల ఏడు జనవరిలో ఒక చట్టాన్ని తెచ్చి ఐఎంజీ భారత్కి ఇచ్చిన అన్ని రాయితీలను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. రెండు వేల ఏడు జనవరి ఇరవై తొమ్మిదిన సెప్టెంబర్ పద్నా పద్నాలుగున చెన్నై సిబిఐ జాయింట్ డైరెక్టర్ ఈ కేసులో తాము ఈ కేసును తాము విచారించలేమని లేఖలు రాశారు. విచారణకు అవసరమైన వనరులు అంటే ఆర్థిక వనరులు, మానవ వనరులు లేవని లేఖలు రాశారు. విచారణకు అవసరమైన వనరులు లేవని ఆ లేఖలో పేర్కొనడం అప్పుడే అనేక విమర్శలకు గురైంది. రాష్ట్ర ప్రభుత్వమే ప్రాథమిక విచారణ జరిపి అవసరమైతే తిరిగి తమకు వద్దకు రావాలని ఆ లేఖల్లో పేర్కొన్నారు. ఆ తర్వాత ఈ కేసు ఎన్ని మెలికలు తిరిగిందో కొంతమందికైనా గుర్తుండే ఉంటుంది. అయితే అదృష్టవశాత్తు రెండు వేల ఇరవై నాలుగు మే ఏడో తేదీన ఐఎంజీ భారత్కు కేటాయించిన భూమి రాష్ట్ర ప్రభుత్వం తిరిగి తీసుకోవటానికి తెలంగాణ హైకోర్టు సమర్థించింది. రెండు వేల ఇరవై నాలుగు మే మూడున సుప్రీంకోర్టు కూడా హైకోర్టు తీర్పును పూర్తిగా బలపరిచింది. ఆ విధంగా కథ సుఖాంతమైంది. ప్రజల భూమి ప్రజలకే చెందింది. అయితే దీనికంతటికీ కారణమైన చంద్రబాబు, ఆయన ప్రభుత్వంలో మంత్రులు, ఇతరులపై సిబిఐ విచారణ జరిపించాలని, తెర వెనుక భాగోతం బయటకు తీసుకురావాలని ప్రజా సంక్షేమాన్ని కోరుకునే కొంతమంది వ్యక్తులు ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. అయితే దీనిని సాంకేతిక పరంగా కోర్టు కొట్టివేసిందే తప్ప ఈ సిబిఐ విచారణ జరగటం అనవసరమని కోర్టు భావించింది. అంటే కాలం చాలా వెళ్ళిపోయింది కాబట్టి రెండు వేల మూడు రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి చంద్రబాబు సాంకేతికంగా తప్పించుకోగలిగారు. అదే ఆయన ప్రత్యేకత. అంటే సిబిఐ వారు ఎందుకు ఆ లేఖ రాశారు? కోర్టులు డైరెక్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో కోర్టు డైరెక్ట్ చేసగానే రంగంలోకి దీనికి సిబిఐ, చంద్రబాబు విషయంలో కోర్టు డైరెక్ట్ చేసినప్పటికీ ఎందుకు దిగలేదు, ప్రభుత్వం రిక్వెస్ట్ చేసినా ఎందుకు దిగలేదు, ఇవన్నీ చర్చనీయాంశాలు. అంటే కోర్టు వెలుపల, కోర్టు లోపల, ప్రజల రచ్చబండాల్లోనూ ఇది చర్చ జరుగుతూనే ఉంటుంది. ఈ చర్చ నిరంతరం జరుగుతుంటుంది. చంద్రబాబు చాకచక్యాన్ని, లౌక్యాన్ని, ఆయన శక్తియుక్తులను ప్రజలు నిరంతరం వేనోళ్ల పొగుడుతారు. మన రాజ్యాంగ వ్యవస్థలు వ్యవహరించిన తీరుపై కూడా ప్రజలు సమీక్ష తప్పకుండా చేస్తారు. రచ్చబండల్లో చేస్తారు, పత్రికల్లో చేస్తారు, మేధావులు చర్చిస్తారు. ఇది తప్పకుండా జరిగి తీరుతుంది. అయితే తప్పు చేసిన చంద్రబాబు ప్రభుత్వం ఐఎంజీ భారత్కు కే భూ కేటాయింపులు జరిగిన అవకతవకలపై, దశలపై సిబిఐ విచారణ జరిపించడానికి హైకోర్టు అంగీకరించలేదు. ఆ విధంగా చంద్రబాబుకు సాంకేతికంగా ఊరట లభించింది. అయితే ఇక్కడ ఒక మాట చెప్పుకోవాలి. Who harms people life, property should know that there is justice, even if the judge commits punish according to law అనేది న్యాయసూత్రం. People in the street should know that there is justice. అంటే వీధి మా సామాన్య ప్రజలు కూడా మనకు న్యాయం జరుగుతుంది, న్యాయస్థానానికి వెళితే న్యాయం జరుగుతుందన్న భావన ఉండాలి. ఖచ్చితంగా ఈ ఐఎంజీ భారత్ కేసులో న్యాయమే జరిగింది. అంటే ఈ అక్రమంగా, అవకత అనైతికంగా భూములు కేటాయించిన వ్యక్తులు కానీ కోర్టు స్క్రూటినీ నుంచి, జ్యుడిషియల్ రివ్యూ నుంచి తప్పించుకోవటమే ప్రజలకు సంతృప్తి పరిచే విషయం కాదు. అయితే in their wisdom the honourable court వాళ్ళు ఒక డిసైడ్ చేశారు కాబట్టి మనం వాటిని గౌరవిందాము, వాటిని సమ్మతిద్దాం, అంతే. అంతకంటే మనం చేయగలిగింది కూడా ఏం లేదు.